హాయ్ అండి అందరికీ. ఈరోజు మన వీడియో వచ్చేసి గ్యాస్ వెంటనే అయిపోకుండా ఉండాలంటే మనం ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలో చూద్దాము. నాకైతే కొన్ని టిప్స్ తెలుసు అనమాట. ఒకవేళ మీకు ఈ టిప్స్ మీకు కనుక తెలిస్తే స్కిప్ చేసేయండి, ఒకవేళ తెలియకపోతే మాత్రం చూడండి, చెప్తాను చూడు.
ఫస్ట్ అయితే స్టవ్ మీద వంట చేసేటప్పుడు సిమ్లో మాత్రమే పెట్టాలి, హై ఫ్లేమ్ పెట్టకూడదు. సిమ్లో పెట్టాలి, లేదంటే మీడియంలో పెట్టుకోవాలి. వీలైనంత వరకు ఇలాంటి చిన్న గిన్నెలు కాకుండా గ్యాస్కి పెద్దగా ఉండేలాగా చూసుకోవాలి, మంట వేస్ట్ అవ్వకుండా చూసుకోవాలి. ఇంకో విషయం వచ్చేసి ఏది వంట చేసుకున్నా కూడా మనం మూత అయితే పెట్టుకోవాలి. మూత పెట్టుకోవడం వల్ల గ్యాస్ వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. కడిగిన రైస్ కూడా డైరెక్ట్ తెచ్చి అలానే పెట్టొద్దు, దాన్ని క్లాత్తో తుడిచి పెట్టాలి. లేదంటే ఇప్పుడు ఆ తడిగా ఉన్న గిన్నె ఆరాలి, ఆ తర్వాత మళ్ళీ గిన్నె వేడెక్కాలి, లోపల అన్నం ఉడకాలి, అది చాలా టైం పడుతుంది అనమాట. అలా కూడా ఎక్కువ గ్యాస్ వేస్ట్ అవుతుంది. అందుకే తూడ్చి పెట్టుకోవాలి. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతేనే గ్యాస్ వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. అందుకే మీకు కనుక నచ్చితే ఈ టిప్స్ ఫాలో అవ్వండి ఖచ్చితంగా. ఇంకొక టిప్ వచ్చేసి ఇప్పుడు మనం ఫ్రిడ్జ్లో ఉన్న పాలు కానీ ఇంకేమైనా కర్రీస్ కానీ ఏవైనా కూడా వేడి చేసుకునేటప్పుడు అవి కొద్దిసేపు తీసి పక్కకు పెట్టుకోవాలి. ఆ కూల్ అంతా పోయిన తర్వాత మాత్రమే వేడి చేయాలి. ఇలా చేస్తే గ్యాస్ వేస్ట్ అవ్వదు.